రామాయంపేట మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల పక్షాన శుక్రవారం విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పట్టణంలోని 6వ వార్డులో పుట్టి సందీప్, 10వ వార్డులో ఎనిశెట్టి శ్రీవాణి అశోక్ గుప్తా, 12వ వార్డులో పోచమ్మల నవనీత గణేష్లకు మద్దతుగా ఇంటింటా తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాల పాలనలో రామాయంపేట అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు. అధికారంలో ఉండి కూడా పట్టణానికి గణనీయమైన అభివృద్ధి పనులు చేయలేదన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కేవలం 2 సంవత్సరాల వ్యవధిలోనే కోట్లాది రూపాయల నిధులను రామాయంపేటకు తీసుకొచ్చి అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నామని స్పష్టం చేశారు. రామాయంపేట మున్సిపాలిటీని గతంలో దత్తత తీసుకున్నామని చెప్పుకున్న మాజీ మంత్రి హరీష్ రావు నిజంగా ఎన్ని నిధులు తెచ్చారో ప్రజలే నిలదీయాలని ఆయన పిలుపునిచ్చారు. మాటలకు మాత్రమే పరిమితమైన పాలన కాకుండా కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుందని, చేసేదే చెప్తుందని ప్రజలకు భరోసా ఇచ్చారు. రామాయంపేటను అభివృద్ధి పథంలో నడిపించాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్కు పట్టం కట్టాలని ఆయన ప్రజలను కోరారు. ప్రచారంలో కాంగ్రెస్ నాయకులు మైపాల్ రెడ్డి, గజవాడ నాగరాజు, సరాఫ్ యాదగిరి, దేమే యాదగిరి, యాద నాగరాజు, విప్లవకుమార్, చింతలస్వామి, శ్రీధర్ రెడ్డి, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
గుర్తింపు పొందింది, 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఏ దేశంకి వచ్చినా, ఏ రాష్ట్రంకి వచ్చినా మెదక్ అనగానే మెదక్ అభివృద్ధి చెందలే గాని, అరే చర్చ్ ఉంది అదే నా మెదక్ అని అడుగుతుర్రు. ఇలా సిద్దిపేట ఎట్లుంది, గజ్వేల్ ఎట్లుంది, అదే విధంగా సిరిసిల్ల ఎట్లుంది? ఎవరయ్యా జాగిరి? అమ్మగారు అడిగినట్టు వాస్తవమే. ఇక్కడ ఎందుకు కాలేవు రోడ్లని అడుగుతా ఉన్నా, ఇక్కడ ఎందుకు కాలేవని బీఆర్ఎస్ అడుగుతున్నా. సిద్దిపేట ఎట్లయింది? సిద్దిపేట వాళ్ళ సొంత డబ్బులా? మనం పన్ను కట్టిన డబ్బులే. ఈ డబ్బులన్నీ కూడా అటుపోతున్నాయి. దయచేసి గమనించండి. ఇవాళ నా కొడుకు అమ్మగారు అన్నట్టు 15 మందికి తల్లిదండ్రులు లేని పిల్లలకు ఇల్లు కట్టించిండు సొంత డబ్బులతోని, ప్రభుత్వం డబ్బులు కాదు. నేను 2000 బోర్లేస్తే నా కొడుకు 800 బోర్లు వేసిండు. స్కూల్స్ కూడా ఇప్పుడు నేను చెప్తున్నా, మీకోసమే చెప్తున్నా కదా, మీరు అడిగిన నేను జవాబిచ్చే బాధ్యత నాది. వీళ్ళు ఎందుకంటే అందరికి వినబడుతుంది, మీరు మాట్లాడేది ఓన్లీ నాకు వినబడుతుంది. మీ జవాబుని అందరికి చెప్తున్నా. ఇక్కడ రోడ్లు చేసే బాధ్యత నేను వహిస్తా. ఇవాళ ఇది ఒక అమ్మ అంటుంది, వాణి గారికి నేను ఓటేస్తా, వాణి చేయాలని. వాణి అంటే ప్రభుత్వం ఇవ్వాలి కదా. గతంలో ఉన్నారు వాళ్ళు, ప్రభుత్వం ఇవ్వకపోతే ఇక్కడ కౌన్సిలర్లు ఏం చేస్తారు? అందుకు మళ్ళీ ఇప్పుడు మీరు బీఆర్ఎస్ కేసే ప్రభుత్వం ఉన్నప్పుడే చేయలే, ఇలా బీఆర్ఎస్ కేస్తే ఓటు వేస్ట్ అవుతుందా కాదా అది చెప్పుండ్రి. నేను వాస్తవాలు మాట్లాడుతున్నా, ఏది కూడా బల్లగుద్ది మాట్లాడుతున్నా. మేము సొంతంగా ఇల్లు కట్టించినాము, స్కూళ్ళు చేసినాము, బోర్లు ఇచ్చిన, మోటార్లు ఇచ్చిన, ఒక 10,000 కళ్ళద్దాలు ఇచ్చిన, ఒక 3,000 కంటి ఆపరేషన్లు చేపించిన, గుండె ఆపరేషన్లు చేపించిన, ఎవరి కష్టంలో హాస్పిటల్ డబ్బులు కట్టినా, ఇవన్నీ కూడా చేసుకున్న వాళ్ళకైతే గుర్తుంది కదా. వాళ్ళ గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోండి. మేము ఆ రోజు కానీ ఇప్పుడు అమ్మగారు చెప్పి.